ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఈ విధంగా బియ్య పిండితోటి ఈ స్వీట్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తింటూ ఉంటే తినాలనిపించేలా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లోపల స్టఫింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా మనం బియ్య పిండి వేయించుకోవాలి. ఇక్కడ ఎటువంటి ఆయిల్ లేకుండా రెండు కప్పుల బియ్య పిండిని వేయించుకుంటున్నాను. ఇలా రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ బియ్య పిండి వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని చల్లారబెట్టుకోవడానికి ఒక గిన్నెలో వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. అంతలోపల ఒక రెండు గ్లాసుల నీళ్లు వేడి చేసేసుకోండి. ఇలా మరిగేటట్టుగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లారిపోయిన తర్వాత బియ్య పిండిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని మనం ఇందాక మరిగించుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా హీట్గా ఉంటాయి కాబట్టి స్పూన్ తోటి ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్లు వేసేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకున్నట్లయితే మనకి బియ్య పిండి అనేది తొందరగా బైండింగ్ అవుతుంది, దానివల్ల సాఫ్ట్గా కూడా వస్తుందన్నమాట. ఈ బియ్య పిండిలో వాటర్ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. అలా పెట్టుకున్నట్లయితే బియ్య పిండి అనేది చల్లగా అయిపోతుంది. ఆ లోపల బాండీ పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి హీట్ చేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత అందులో స్టఫింగ్ కోసం ఒక పెద్ద కప్పు తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకొని ఈ పచ్చి కొబ్బరిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోండి. ఈ ఫ్రై కూడా లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే ఈ కొబ్బరి అనేది మాడిపోతుంది. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ముప్పావు కప్పు వరకు పంచదార, అలానే ఒకటి నుంచి రెండు యాలక్కాయలు దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కలుపుకొని పంచదార కొంచెం కరిగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని తీసుకొని ఒక గిన్నెలో చల్లారి పెట్టేసుకోవాలి. చాలా సింపుల్గా స్టఫింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందాక మనం చల్లారబెట్టుకున్న బియ్య పిండిని తీసుకొని ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అంతే మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి నుంచి చిన్న చిన్న బాల్స్ని తీసుకొని మీడియం సైజ్ బాల్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకుంటూ మీడియం సైజ్లో బాల్స్ అన్ని తయారు చేసేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ తయారు చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా మనం చిన్న రౌండ్ షేప్లో ప్రెస్ చేసుకుంటూ ఎడ్జెస్ అన్నీ స్ప్రెడ్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. సర్కిల్ షేప్లో తయారు చేసుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా సెంటర్లో ఒక బొటన వేలు పెట్టేసుకొని పక్క నుంచి అన్నిటినీ నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మధ్యలో మనం ఇందాక తయారు చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని పెట్టేసి ఎడ్జెస్ని నీట్గా క్లోజ్ చేసేసుకోవాలి. టూ ఫింగర్స్ తోటి ఎడ్జెస్ని నీట్గా క్లోజ్ చేసేసుకోవాలి.
ఈ విధంగా అన్ని బాల్స్ని కూడా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ మీద స్టీమర్ పెట్టేసుకొని దానిపైన మనం తయారు చేసుకున్న ఈ స్వీట్ని పెట్టేసేసుకోవాలి. మనం కావాలంటే ఇడ్లీ పాత్ర కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇడ్లీ పాత్రలో కొద్దిగా నీళ్ళు పోసేసుకొని ఈ విధంగా ఉడకబెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండితో స్వీట్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువ స్వీట్గా ఉండదు, అలానే అస్సలు టేస్టీగా ఉండదని మాత్రం అనుకోకండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం. Bye bye.